Ram Charan back to back సినిమాలతో యమ జోరుగా ఉన్నాడు. ఆర్ఆర్ఆర్తో పాన్ వరల్డ్ క్రేజ్ని సాధించాడు చరణ్. ఆ ఊపులోనే రిలీజైన ఆచార్య డిసప్పాయింట్ చేసింది. ఇంతలో శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీని అనౌన్స్ చేయడంతో చరణ్ వార్తల్లో నిలిచాడు. ప్రఖ్యాత నిర్మాత దిల్ రాజు తన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్లో యాభైవ చిత్రంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నాడు. చరణ్ నటిస్తున్న పదిహేనవ చిత్రం కావడంతో ఆర్సీ ఫిఫ్టీన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతోంది ఈ చిత్రం. ఇదిలా ఉండగా ఉప్పెనతో సంచలన విజయం సాధించిన డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఎన్టీఆర్ నటించవలసిన పెద్ది చిత్రంలో ఎన్టీఆర్ సలహాతో చరణ్ నటిస్తున్నాడు. స్పోర్ట్స్ నేపథ్యంలో వృద్ధుడైన వికలాంగుని పాత్రలో తండ్రిగాను, అతని ఆశయం సాధించిన కొడుకుగాను ద్విపాత్రాభినయం చేస్తున్నాడు. ఇక ఆర్సీ ఫిఫ్టీన్లో త్రిపాత్రాభినయం చేస్తున్నట్టు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోసు పాత్రలో నటిస్తున్నట్టు వార్తలొస్తున్నాయి. వీటన్నింటినీ మించిన మరో సెన్సేషనల్ న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. కాశ్మీరీ ఫైల్స్ మూవీతో ఘన విజయం సాధించిన దర్శకుడు వివేక్ అగ్నిహోత్రి న్యూ ఇయర్ సందర్భంగా అతనితో చాటింగ్ చేస్తూ రామ్ చరణ్ తో మీ సినిమా కోసం ఎదురు చూస్తున్నాను అన్నాడు ఓ నెటిజన్. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి అని వివేక్ అగ్నిహోత్రి బదులివ్వడంతో ఈ ప్రాజెక్టు కన్ఫర్మ్ అని తెలుస్తోంది. మొత్తానికి వరుసగా భారీ ప్రాజెక్టులతో చెలరేగిపోతున్నాడు చరణ్ అంటున్నారు సినీ క్రిటిక్స్.